హనుమ జయంతి సందర్భంగా స్థానిక తాడితోటలో ఉన్న శెట్టిబలిజ రామాలయం వద్ద నున్న అభయాంజనేయ స్వామి విగ్రహం వద్ద శనివారం ఉదయం నుంచి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. పదమూడవ డివిజన్ శెట్టిబలిజ రామాలయంలో ఆంజనేయ స్వామివారికి తమలపాకులు, అప్పాలతో అలంకరించారు. పోలవరపు ఎల్లా బ్రదర్స్ చేతుల మీదుగా వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. జై శ్రీరామ్ నినాదాలతో ఆలయం ప్రాంగణం మార్మోగింది. ముఖ్య అతిథిగా బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పాలిక శ్రీనివాస్ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. President Nagaraboina Ramakrishna, secretary Nagaraboina Venkataramana, cable Hari, స్థానిక పెద్దలు పాల్గొన్నారు.
అక్షరాలు చెప్పాను. చెప్పండి. మంత్రహీనం వేస్తాను వేస్తాను.